నరకములో ఉంటది. ఈ నరకం కోసం దేవుడికి తెలుసు, అరే నా బిడ్డలు నరకానికి వెళ్ళిపోతున్నారు, నా కుమారులు నరకానికి వెళ్ళిపోతున్నారు, పురుగు చావదు, అగ్ని ఆరదు. ఈ నరకం నుంచి తప్పించాలంటే ఒక మానవుడు దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ఒక ప-, పరమాత్మ నుంచి ఒక పరిశుద్ధమైన బలియాగం చిందిస్తే గాని పాప విమోచన దొరకదు. ఆ పరమాత్మే యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చాడు. ఆ పరమాత్మే యేసుక్రీస్తుగా మనకి ప్రత్యక్షమయ్యాడు. పుట్టుక, ఆ యేసు ప్రభు పుట్టుక చరిత్ర చెప్తుంది. ఈరోజు మన జీవితాల్లో నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈరోజు నువ్వు డేట్ ఆఫ్ బర్త్ వేస్తున్నావంటే క్రీస్తు శకము పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదో తారీఖు రాస్తున్నావంటే ఈరోజు ఆయన పుట్టుకతోనే శకం మారింది. ఈరోజు చరిత్ర చెప్తుంది, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన పరిశుద్ధుడు. ఆయన జీవితంలో ఏ పాపము లేదు, ఆయన చూపులో పాపము లేదు, ఆయన పుట్టుకతోనే పాపం లేదు. ఆయన తల్లి గర్భములో, మరియమ్మ కన్యక గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ లోకానికి దేవుని ఆత్మ ద్వారా కన్-, గర్భము ధరించింది. ధరించినప్పుడు ఆత్మ ద్వారా కలయిక లేదు. ఇక్కడ పురుషుడు కలయిక లేదు. పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భములో ఆయన
Six, two, seven,
గర్భము ధరించినప్పుడు ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి పుట్టాడు.
eight,
హల్లెలూయా.
seventy-one,
ఆయనలో పాపము లేదు.
seventy,
ప్రతి మానవుడు పాపము ఉంది.
seventy,
మన పుట్టుకతోనే పాపముతో పుట్టాము.
seventy,
ఈరోజు నేను నేను నీతిమంతుడు అన్నవాడే దొంగోడు.
seventy-one.
ప్రతి మనిషిలో పాపముతోనే ఈ లోకానికి జన్మించావు. ఈ పాపము నుంచి విడిపించాలనే, నశించిన దానిని రక్షించాలనే యేసు క్రీస్తు ఆ పర ఆ పరలోకం విడిచి, ఆ సింహాసనం విడిచి ఈ భూలోకానికి మానవుడిగా ఈ లోకానికి పుట్టాడు. మన పాపము, మన అతిక్రమములు, మన దోషములు నలగగొట్టబడేను. మన కోసం ఆయన నలగగొట్టబడాడు. మన అతిక్రమములు బట్టి ఆయన భరించాడు. ఈరోజు